Hi friends, welcome to my channel. Friends, ఈరోజు నవరాత్రులు ప్రారంభమైనాయి కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంగా కట్ పొంగల్ అయితే ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. విధంగా అమ్మవారికి ప్రసాదం సమర్పించుకోవచ్చు. ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి తొమ్మిది వారాలు ఈ విధంగా చేయండి, బాగుంటుంది. ముందుగా ఒక బౌల్లో అయితే నేను పెసరపప్పు చేసి తీసుకుంటున్నానండి. చూడండి, వన్ కప్పు పెసరపప్పుకి కట్ పొంగలకి అరకప్పు బియ్యం అయితే వేసుకోవాలి. ఈ రెండు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఎంగిల్ చేయని వాటర్ వేసేసుకోవాలి. మనం బాగా అలా కడిగేసేసుకొని మళ్ళీ వాటర్ పోసేసుకొని మనం పూజ చేసుకునే లోపల పది నిమిషాల లోపల అలా నానబెట్టుకుంటే బాగుంటుందండి, రుచిగా టేస్ట్గా కూడా. ఆ విధంగా నానిన తర్వాత పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. అప్పటికప్పటికైనా వేసేసుకోవచ్చు. కొద్దిగా నానబెట్టుకుంటే ఏంటంటే మనకు పెసరపప్పు బియ్యం అనేవి బాగా ఉడికి బాగుంటాయండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆ విధంగా నానిపోయినాయి. అలా నానబెట్టుకున్న వాటిల్ని నేను ఇక్కడ ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి ఒక ఇత్తడి ఇత్తడి గిన్నెలో చేస్తున్నానండి. అలా పూజ చేసేసుకొని ఆ పెసరపప్పు బియ్యం అందులో వేసేసుకొని వాటర్ అయితే అలా పోసేసి చూడండి, మునిగేంతవరకు పోసుకోవాలి. అలా పోసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు గ్యాస్ మీద పెట్టేయండి, ఉడికిపోయిద్ది. ఎక్కువ హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఆ విధంగా పెట్టుకోండి. చూడండి ఎలా ఉడికిందో. ఆ విధంగా అయితే మెత్తగానే పెసరపప్పు బియ్యం కాబట్టి మనకు రైస్ లాగా కాబట్టి ఎమ్మటే ఉడికిపోయిద్దండి పది నిమిషాల కల్లా. అలా మొత్తం కలదిప్పేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలండి. ఆ విధంగా సాల్ట్ వేసుకేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. ఈజీగా సింపుల్ వేదో ప్రసాదము అమ్మవారికి ఈ విధంగా సమర్పించుకోవచ్చండి. దేవీ నవరాత్రులు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ఒక్కోటి ఒక్కోటి ఇలా చేసి పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది, బాగుంటుందండి. ఉడికింది, ఇంకా పక్కన పెట్టేసేసుకొని పోపు అయితే వేసుకోవటానికి నేను ఇక్కడ ప్రసాదాలు చేసుకోవటానికి చిన్న కళాయి బాండ్లీ తీసుకున్నానండి. ఎంగిలి వాడుకోకుండా ఏంటంటే ఈ నవరాత్రుల్లో చేసుకోవాలని కొత్తది మీ కాడ ఏదన్నా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. సరిపడా ఆయిల్ నెయ్యి వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు నాలుగు స్పూన్లు, జీడిపప్పు, ఎంగిల్ చేని పెట్టుకో వేసుకోవాలండి. వీటిల్లో మనం ప్రసాదం తయారు చేసుకునేటప్పుడు ఫ్రెష్ తెచ్చి పెట్టుకోండి పది రోజులు సరిపడా. ఇలా చేసుకోవటానికి మనకు వీలుగా ఉంటుంది. కొద్దిగా మిరియాలు ఆ విధంగా వేసుకొని ఒక ఎండు మిరపకాయలు, రెండు ఎండు మిరపకాయలు ఆ విధంగా తుంచుకొని లైట్గా ఎర్రడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకోవాలి. చూడండి, ఒక గుప్పిడి కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అలా వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకోవాలండి. మనం పక్కన పెట్టాం కదా, ఈ పోపు అంతా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి.
చూడండి, సింపుల్ వేలో ఈజీగా అమ్మవారికి అయితే మనం పూజ కాడ అన్నీ సర్దుకునే లోపల ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకో, ఇట్లు ప్రసాదం అయిపోయిద్ది, అటు పూజ కాడ సర్దుకోవడం కూడా అయిపోయిద్దండి. ఇలా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి. మీరు ఇంకా ఈజీగా చేసుకోవాలంటే కుక్కర్లోనే వేసేసుకోవచ్చు. ఇట్లా ఏంటంటే పొంగల్ దబర్లో ఉడకబెడితే మంచిది కాబట్టి నేను ఇత్తడి గమ్మలు అయితే పెడబెట్టాను. ఇంక ఈ విధంగా మనం దేవుడికైతే పెట్టేసుకోవడం అనండి. కొద్ది లూజుగా ఆపేసేసుకోండి. సింపుల్ వేలో దేవుడికి అలా పెట్టేసుకోవచ్చు. చూడండి, అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ప్రసాదం అండి. మీరు కూడా కంపల్సరిగా చేసి అమ్మవారికి పెట్టుకోండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.